Hi hello welcome to my channel అండి. ఈరోజు నేను దుంపలు రైతు బజార్ నుండి తీసుకుని వచ్చాను. బాగా ఫ్రెష్గా ఉన్నాయి దుంపలు. ఇవి చూడనీక మాత్రం ఎలాగుంటాయి అంటే మనవి పెద్ద చెట్టు ఏర్లు ఉంటాయి కదా, ఆ టైప్ ఉంటాయండి. పెద్ద చెట్టు ఏర్లు ఉంటాయి కదా, అలా ఉంటాయి ఇవి. ఇటు కోస్తా సైడు కోస్తా సైడు మనకు ఇవి బాగా ఫేమస్ అండి. మొదట్లో అయితే నాకు తెలియదు ఇవి తింటారనేసి, ఆ తర్వాత నాకు తెలిసిందనమాట. ఇలాంటివి మనకు ఎర్ర దుంపలు ఉంటాయి కదా, అలా ఆ టైపే అనమాట. ఎర్ర దుంపలు ఉంటాయి కదా, ఆ టైపే ఇవి కూడా. ఇవి మనము రైతు బజార్ నుండి తెచ్చాము. ఇప్పుడు ముందుగా మనం ఏం చేయాలంటే ఈ మట్టి వదలాలంటే కొద్దిగా సేపు ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు వదిలే వాటర్లో వేసి వదిలేద్దాము. అంటే శుభ్రంగా బాగా వాటర్లో వేసి వదిలేస్తే ఇంక మనకి ఏమవుతుందంటే మట్టి అంతా పోతుందనమాట. కొద్దిగా చూస్తున్నారా, మన తీగలు ఉంటాయి కదా చెట్టుకు పెద్ద మర్రి చెట్లకు దానిలోకి దీనిలో కింద ఏర్లు ఉంటాయి కదా, ఆ టైప్ ఉంటాయి అన్నమాట. ఇవి దుంపలు అంటారు. కోస్తా సైడ్ మాత్రం వీళ్ళు చాలామంది జనాలు ఇవి బాగా ఇష్టంగా తింటారు. మంచిది కూడా కంట, హెల్తీగా హెల్తీ వస్తువు అనేసి అన్నారనమాట. చుట్టుపక్కలలో తెచ్చుకొని తినడం వల్ల నేను కూడా మాకు బాగా అలవాటు అయిపోయినాయి ఇవి. అప్పుడప్పుడు నేను తీసుకొని వస్తుంటాను. రైతు బజార్కి వెళ్ళినప్పుడల్లా కంపల్సరీగా ఇవి తీసుకొని వచ్చి నేను పిల్లలకు పెడుతూ ఉంటానండి. చాలా మంచివి ఈ దుంపలు. ఇప్పుడు మనకు మనం ఎన్ని తింటామో అన్నీ ఉడకబెట్టుకోవాలా. ఇవి వారం పది రోజులు నెల అయినా కానీ సరే ఏం అవ్వవు అనమాట. ఇలాగే బయట పెట్టుకోవచ్చు. బయట ఏదో ఒక గిన్నెలు వేసి మూసి పెట్టుకుంటే సరిపోతుంది. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు రెండా మూడా నాలుగా మన ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని అన్ని లెక్కెట్టుకొని తినేటోళ్ళకి ఉడకబెట్టేసి ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక చిన్న కుక్కర్ సరిపడినట్టుగా ఈ దుంపలు శుభ్రంగా కడుగుతున్నాను. మట్టి అయితే ఎక్కువ ఏం లేదు, బాగానే ఉన్నాయి, శుభ్రంగానే ఉన్నాయి. ఇప్పుడు దీనికి సరిపడినట్టుగా మనం వాటర్ వేయాలి. వాటరు ఇప్పుడు కావాలనుకుంటే కొద్దిగా సాల్ట్ లేదంటే ఉప్పు వేసుకోవచ్చు కావాలా అనుకుంటే, లేదంటే లేదు. ఎందుకంటే ఇంకా ఈ కాలంలో చాలామందికి బీపీ షుగర్లు బోల్డ్ కదా, ఎంత సాల్ట్ తగ్గిస్తే అంత బెటర్. అందుకనేసి నేను ఇందులో ఉప్పు ఏ మాత్రం వేయడం లేదు, అలాగే ఉడికిచ్చేస్తాను. కుక్కర్ మనము కుక్కర్ పెట్టేసి ఉడికిచ్చామండి. దుంపలు మనకు రెడీ అయిపోయినాయి. మనకు దుంపలు ఇవి ఉడికినాయా అని మనకు తెలియాలి అంటే పైన ఉన్న తొక్క ఇలాగ విడిపోతుంది అనమాట. చూపిస్తాను చూడండి, దీనిలోకి ఎలాగుంది తొక్క, ఇప్పుడు దీనిలోకి ఎలాగుంది చూడండి. లేదంటే మనకు తెలియదు కదా, ఇలాగ ఈడుతుంది అనమాట బాగా.
మామూలుగా అయితే ఇది లోపల ప్యూర్ వైట్ ఉండాలా, మనం కుక్కర్లో వేసి ఉడికించాం కాబట్టి దుంప చెక్క ఇది ఉంది కదా తొక్క, ఈ తొక్క కలరే వచ్చింది అనమాట ఉడికి ఉడికి. మామూలుగా దుంప అయితే కనుక ఈ కలర్ ఉండదు లోపల. మామూలుగా మనం ఏదన్నా గిన్నెలో కానీ సరే కుండలో కానీ ఉడకబెడితే కనుక ఈ కలర్ ఉండదు, ప్యూర్ వైట్ ఉంటుంది. చూడండి నీరు అంటే దీని కలర్ వదిలిందనమాట. చూడండి చూడండి ప్రతి దుంప మనకు ఇలాగే తొక్క అనేది బాగా నీట్గా ఈడిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత ఈడింది చూస్తున్నారా, అంటే మనకు బాగా మెత్తగా ఉడికిపోయినాయండి. ఈ దుంపలు మాత్రం మంచివే, హెల్దీ హెల్దీ దుంపలు. ఇదైతే నాకు పట్టుకుంటూ కూడా కావడం లేదు, అంటే అంత మెత్తగా ఉడికింది ఇదైతే చూడండి. ఇది మన ఆంధ్ర సైడు, ఆంధ్ర కాదు కోస్తా, కోస్తా. ఆంధ్రాలో ఉన్నాయో లేదో నాకు తెలియదు కానీ నే నాకు తెలుసు ఆంధ్రాలో నేను చూడలేదు ఎప్పుడు ఇవి, కోస్తాలో ఎక్కువ ఇవి. చూస్తున్నారా దుంపలు, ఉడికించిన దుంప, మామూలు పచ్చి దుంపలు, మన ఎర్రగడ్డల టైపు ఇవి ఉడక ఉడికించుకుంటారు. నచ్చితే సాల్ట్ వేసుకోవచ్చు, లేకపోతే వదిలేయచ్చు.